ఢిల్లీ వేదికగా భారత్ రష్యా దేశాల ఇరవై మూడవ శిఖరాగ్ర సమావేశాలు జరిగాయి. ఈ సందర్భంగా హైదరాబాద్ హౌస్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ దాదాపు ఐదు గంటల పాటు ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రక్షణ, ఇంధన, వాణిజ్య, అంతరిక్షం అన్ని రంగాల్లో పదిహేను పైగా ఒప్పందాలపై సంతకాలు కాగా ఉక్రెయిన్ యుద్ధంపై శాంతి ప్రక్రియలో భారత్ పాత్రను పుతిన్ కొనియాడారు. వివరాలు ఇప్పుడు చూద్దాం. రాష్ట్రపతి భవన్లో రష్యా అధ్యక్షుడు పుతిన్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ సాదరంగా స్వాగతం పలికారు. త్రివిధ దళాల గౌరవ వందనం స్వీకరించిన పుతిన్ రాజ్ఘాట్లో మహాత్మాగాంధీ సమాధికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం హైదరాబాద్ హౌస్లో మోదీతో ద్వైపాక్షిక చర్చలు ప్రారంభమయ్యాయి. దాదాపు ఐదు గంటల పాటు జరిగిన ఈ చర్చల్లో రక్షణ, ఇంధనం, వాణిజ్యం, అంతరిక్షం, artificial intelligence, high technology, military technical cooperation అన్ని రంగాల్లో పదిహేనుకి పైగా నూతన ఒప్పందాలు కుదిరాయి. అనంతరం సంయుక్త మీడియా సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడుతూ భారత్ ఎప్పటి నుంచో శాంతిపక్షాన నిలబడిందని తెలిపారు. తాము న్యూట్రల్ కాదు, శాంతిపక్షానే ఉన్నామని స్పష్టం చేశారు. ఉక్రెయిన్ సంక్లిష్టతను శాంతియుతంగా, స్థిరంగా పరిష్కరించే ప్రతి ప్రయత్నానికి తాము మద్దతిస్తామని వెల్లడించారు. పుతిన్ను తన స్నేహితుడని పలుమార్లు పేర్కొన్న మోదీ ఈ ఏడాది అక్టోబర్లో కల్మీకియాలో బుద్ధుడి పవిత్ర శేషాలను కోట్లాది మంది భక్తులు దర్శించుకున్నారని తెలిపారు. త్వరలో రష్యా పౌరులకు ముప్పై రోజుల ఉచిత e tourist visa, group tourist visa ప్రారంభిస్తున్నట్లు ప్రధాని ప్రకటించారు.
मानवता को अनेक चुनौतियों और संकटों से गुजरना पड़ा है और इन सब के बीच भी भारत रूस मित्रता एक ध्रुव तारे की तरह बनी रही है। परस्पर सम्मान और गहरे विश्वास पर टिके ये संबंध समय की हर कसौटी पर हमेशा खरे उतरे हैं। आज हमने इस नींव को और मजबूत करने के लिए सहयोग के सभी पहलुओं पर चर्चा की कि शीघ्र ही हम रूसी नागरिकों के लिए निःशुल्क तीस thirty day e tourist visa और thirty day group tourist visa की शुरुआत करने जा रहे हैं।
పుతిన్ మాట్లాడుతూ ఉక్రెయిన్ సంక్లిష్టతపై భారత్ ఎప్పటి నుంచో శ్రద్ధ చూపుతోందన్నారు. శాంతి పరిష్కారం కోసం అమెరికాతో కలిసి పనిచేస్తున్నామని వెల్లడించారు. భారత్తో స్నేహం మాటల్లో కాదు, పనుల్లో కనిపిస్తుందని పుతిన్ పేర్కొన్నారు. గత ఏడాది వాణిజ్యం అరవై నాలుగు బిలియన్ డాలర్లకు చేరింది. రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్లు చేయాలని లక్ష్యం పెట్టుకున్నట్టు తెలిపారు. రూపాయి, రూబుల్ చెల్లింపులు తొంభై ఆరు శాతానికి చేరాయని, యూరోపియన్ ఎకనామిక్ యూనియన్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ త్వరలోనే కుదురుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
These talks were very useful. They were held in a constructive and a friendly atmosphere, in the spirit of the special and privileged partnership between Russia and India. I would like to point out that We and Prime Minister Modi have established a close working dialogue. In September this year, we met uh, on the during the S C O summit in Tianjin. We are regularly having telephone calls. We are personally overseeing some aspects of the development of Russian-Indian cooperation, all the strategic avenues, and also the, we are monitoring the course of the implementation of key bilateral projects. And today, with the participation of our delegations,
Kudankulam అణు ప్లాంట్ యూనిట్ ఐదు, ఆరు వేగవంతం, ఆర్కిటిక్ ప్రాంతంలో ఇంధన ప్రాజెక్టులు, ship building, make in India ఇవన్నీ ఈ సమావేశంలో కీలకంగా మారాయి. ఈ రాత్రి రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇచ్చిన విందుతో పుతిన్ రెండు రోజుల పర్యటన ముగియనుంది. భారత్ రష్యా స్నేహం యుద్ధాలు, ఆంక్షలు, ఒత్తిళ్ల మధ్యనూ చెదరని బంధంగా నిలుస్తోంది. పుతిన్ ఢిల్లీ పర్యటనతో ఈ బంధం మరో స్థాయికి వెళ్ళింది. Bureau report, Doordarshan news.